ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ అటు విపక్షాలకు విపక్ష కూటమికి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి అంటే ఆయన క్యారెక్టర్ను మళ్ళీ అసాసినేట్ చేయడం, ఒక దుష్ప్రచారం చేయడం, తప్పుడు ప్రచారం చేయడం, ఇవే ప్రధాన అస్త్రాలుగా చేసుకొని వాటిని జనంలో నమ్మించి ఓట్లు వేయించుకొని అధికారంలోకి రావాలి. లేదు ఆయన పాలనాపరమైన విషయాల మీద మనం ట్రిగ్గర్ చేయలేం, ఎందుకంటే ప్రజా సంక్షేమం పేరుతో దాదాపు రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి మేలు చేసినప్పుడు వాటిని ట్రిగ్గర్ చేస్తే మన మీదకు వ్యతిరేకత వస్తుంది అని చెప్పి భయపడుతున్న విపక్షాలు సేమ్ జగన్ గారి క్యారెక్టర్ని అసాసినేట్ చేయడం కోసమే రకరకాల పాత్రలను ప్రవేశపెడుతూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా వీళ్ళు తనని టార్గెట్గా చేసుకొని చేస్తున్న వ్యాఖ్యలు ఏంటి? హైదరాబాద్లో కూర్చున్న జగన్ హైదరాబాద్ నుంచి పులివెందుల వరకు అంత పొడవైన గొడ్డలి తీసుకొని వాళ్ళ బాబాయిని ఇట్లా అట్లా పోటేశాడు అని. హైదరాబాద్లో కూర్చున్న జగన్ పులివెందులో ఉన్న బాబాయిని ఆయనే నరికినట్లు, లేకుంటే ఆయనే పోటేసినట్లు, ఆయనే చేసినట్లు ఈ చిత్రీకరణ. అంటే జనాలు ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక వ్యతిరేకత రావాలి వాళ్ళల్లో అని. అండ్ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ను అసాసినేట్ చేయడం ఈ పార్టీలకైనా మీడియాకైనా ఇప్పుడు కొత్త ఏం కాదు. రెండు వేల తొమ్మిదిలో ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడే జగన్మోహన్ రెడ్డి గారిని ఫ్యాక్షనిస్టు అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని హంతకుడు అన్నారు. అవునా కాదా అనే దానికి కాలం సమాధానం చెప్పింది. జగన్మోహన్ రెడ్డి గారు సోనియా గాంధీ గారిని ఎదిరించి కాంగ్రెస్ పార్టీ బయటకు వచ్చినప్పుడు మూర్ఖుడు అని చెప్పి అన్నారు. అవునా కాదా అనే దానికి కాలం సమాధానం చెప్పింది. జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు దోచేశాడు అన్నారు. అవునా కాదా అనే దానికి కాలమే సమాధానం చెప్పింది. జగన్మోహన్ రెడ్డి విపరీతమైన ఆవేశపరుడు, చాలా ఫ్రస్ట్రేటెడ్ గై అని చెప్పి అన్నారు. ఆవేశపరుడా, ఆలోచనాపరుడా, ఓపిక ఉందా లేదా అనే దానికి కాలం సమాధానం చెప్పింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినప్పుడు జగన్ పార్టీని నడపలేడు, చేతులు ఎత్తేస్తాడు, ఈ ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని తట్టుకొని ప్రతిపక్షంలో పార్టీ నడపడం ఇంపాసిబుల్, పార్టీ పెట్టిన తర్వాత ఒక్కసారి కూడా అధికారంలోకి రాకుండానే వరుసగా ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ప్రతిపక్షంలోనే ఉండి కష్టాలు పడాలి అంటే ఎవరికీ సాధ్యం కాదు, సో జగన్కి అసాధ్యం, నడపలేడు అన్నారు. పార్టీ నడపగలడా లేదా అనే దానికి కాలం సమాధానం చెప్పింది.
రెండు వేల పదిహేడులో తన పార్టీ నుంచి గెలిచిన ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను అటువైపు లాగేసుకొని మంత్రి పదవులు కూడా ఇచ్చినప్పుడు వైసీపీ పని అయిపోయింది, సొంత జిల్లాలో ఉన్న వాళ్ళే, తన చుట్టూ ఉన్న వాళ్ళే తనను నమ్మట్లేదు, ఇక జగన్ పని అయిపోయింది, బ్రతికిన నాళ్ళు చంద్రబాబు ముఖ్యమంత్రి అన్నారు. జగన్ పని అయిపోయిందా, పని అయిపోలేదా, బ్రతికిన నాళ్ళు చంద్రబాబు ముఖ్యమంత్రి అవునా కాదా అనేదానికి కాలం సమాధానం చెప్పింది. నవరత్నాల పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ప్రకటించినప్పుడు వాటిని అమలు చేయడం అసాధ్యం, పరిపాలన మీద అవగాహన లేక, అనుభవం లేక, ఏదో అధికారం మీద యావతో ఏదేదో మేనిఫెస్టో ఇస్తున్నాడు అని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత తానిచ్చిన మేనిఫెస్టోను విజయవంతంగా అమలు చేశాడా లేదా అనే దానికి కాలం సమాధానం చెప్పింది. జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన రాదు, త్వరలో ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక ఎమర్జెన్సీ వచ్చేస్తుంది, త్వరలో రాష్ట్రపతి పాలన పెట్టేస్తారు, ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుంది, ఆంధ్రప్రదేశ్ సొమాలియా అయిపోతుంది అని చెప్పి వరుస పెట్టి విమర్శలు చేసుకుంటూ వచ్చారు. మరి ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిందా, సొమాలియా అయిందా, జగన్ వాళ్ళ దారిలోకి వచ్చారా, వాళ్ళు జగన్ దారిలోకి వచ్చారా అన్నదానికి కూడా కాలం సమాధానం చెప్పింది. కరోనా వచ్చినప్పుడు మీరు దీన్ని ఎక్కువగా భయపడకండి, చాలా జస్ట్ ఒక డోలో సిక్స్ ఫిఫ్టీ వేసుకొని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే పోతుందిలేండి అని చెప్పి ఒక ప్రభుత్వ అధినేతగా తన ప్రజలకు ధైర్యం చెప్పినప్పుడు, హే జగన్ ఏమీ తెలియక అవగాహన లేక మాట్లాడుతున్నాడు, ఇట్లాంటి వాళ్ళకి ఏం తెలుసు దాని గురించి అని రకరకాలుగా తన మీద విమర్శలు చేశారు. జగన్ అప్పుడు చెప్పింది నిజమా అబద్ధమా అనే దానికి కూడా కాలమే సమాధానం చెప్పింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన ప్రతి అలిగేషన్కు, జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ మీద చేసిన ప్రతి అలిగేషన్కు, తన ప్రతి క్యారెక్టర్ అసాసినేషన్కి కాలమే సమాధానం చెప్పుకుంటూ వచ్చింది. ఇప్పుడు కూడా తనను ఎదుర్కోవడం చేతగాక రకరకాలుగా ఆయనను టార్గెట్గా చేసుకొని, వాళ్ళ భార్య గారిని టార్గెట్గా చేసుకొని తన మీద క్యారెక్టర్ అసాసినేట్ చేయడం కోసం పూనుకుంటున్నటువంటి ముసుగు దొంగలకు, ముసుగు తొలగించిన దొంగలకు, పార్టీలకు, మీడియాలకు, వీటన్నిటికీ కూడా ఖచ్చితంగా త్వరలో కాలమే సమాధానం చెప్పి తీరుతుంది.